అందరికీ hi, welcome back to my channel. ఈ వీడియోలో చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ చేపల పులుసుని ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చేపల పులుసుని ఈ స్టైల్లో చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఒక ముక్క తినేవాళ్ళు రెండు ముక్కలైనా తినేస్తారు. మరెందుకు ఆలస్యం, చేపల పులుసుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఆరు వందల గ్రాముల చేప ముక్కలను అయితే తీసుకున్నాను. ఈ చేప ముక్కల్లోకి గడ్డుప్పు వేసి మూడు సార్లు బాగా కడుక్కొని చేప ముక్కల్ని ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ చేప ముక్కల్లోకి ఇప్పుడు కొంచెం పసుపుని కొంచెం సాల్ట్ని వేసి పసుపు సాల్ట్ కలిసేటట్టు చేప ముక్కలను అయితే బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్ని ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా చేప ముక్కలకి పసుపు సాల్ట్ కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ చేపలని తలకాయతో సహా అన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక యాపిల్కాయ అంత ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు మూడు టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టమాటా ముక్కలన్నీ వేసుకొని ఈ టమాటా ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్టులా గ్రైండ్ చేసుకున్న వాటిని ఈ టమాటా గ్రేవీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. అదే మిక్సీ జారులోకి కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఉల్లిపాయ ముక్కలని, కొంచెం ధనియాలని, ఒక స్పూన్ జీలకర్రని, ఇక్కడ నేను మెంతులను కొంచెం వేసుకున్నాను, ఒక స్పూన్ గసగసాలని, రెండు బిర్యానీ ఆకులని, రెండు లవంగాలని, కొంచెం చెక్కని, నాలుగు మిరియాలని, పది వెల్లుల్లి రెమ్మల్ని, కొంచెం అల్లం ముక్కని, మూడు మిరపకాయలని వేసి వీటిని కొంచెం గాఢగాఢగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిలోకి కొంచెం వాటర్ని వేసి మెత్తని పేస్టులా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెడల్పు కళాయిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ చేప ముక్కలని ఇందులోకి ఎన్ని పడితే అన్ని నిదానంగా వేసుకోండి. ఆ చేప ముక్కలని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా నిదానంగా తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా చేప ముక్కలని నిదానంగా తిప్పుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ ఫ్రై అయ్యాక ఒక్కొక్క చేప ముక్కని తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ చేప ముక్కలు ముందు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల నీసు వాసన అనేది ఉండదు. ఇలా చేప ముక్కలన్నిటినీ ప్లేట్లోకి తీసుకున్న తరువాత మిగిలిన చేప ముక్కల్ని కూడా ఒక్కొక్కటి వేసి నిదానంగా రెండు వైపులు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న చేప ముక్కలన్నిటినీ ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని, మూడు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలా ఫ్రై అయ్యే లోపు కమలా పండు సైజ్ అంత చింతపండును తీసుకొని బాగా కడుక్కొని ఈ చింతపండులోకి వాటర్ని వేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. చూడండి, మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీని యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకు టమాటా గ్రేవీ నేను వేసుకున్నది వీడియో అయితే మిస్ అయిపోయింది.
ఇప్పుడు మూతను పెట్టి కలుపుకోవాలి.
వీటిని బాగా టమాటా గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూతను తీసి టమాటాని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడ సాల్ట్ని, కొంచెం పసుపుని, మీరు తినే కారాన్ని పట్టించి కొంచెం కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని వీటిలోకి మనం నానబెట్టుకున్నాం కదా ఆ చింతపండుని పీసుని జల్లేసి చింతపండు గుజ్జుని ఇందులోకి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఈ చింతపండుని ఒకసారి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తరువాత రెండు కప్పుల వాటర్ని అయితే వేసుకోవాలి. మీకు పులుసు అనేది చిక్కగా కావాలి అంటే ఒక కప్పు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు కప్పుల వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని దీనికి మూతను పెట్టి ఒక్క నిమిషం పులుసు మరిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం అయిన తరువాత మూతను తీసి మనము ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఇందులోకి వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నిటినీ వేసి ఒకసారి నిదానంగా కలుపుకోవాలి. ఇలా చేప ముక్కలన్నిటినీ నిదానంగా కలుపుకొని వీటిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆరు నిమిషాలు చేప ముక్కలను అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూతను తీసి చూద్దాం. చూడండి, పులుసు అనేది బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఈ చేప ముక్కలని ఒకసారి కలుపుకొని వేడి వేడి అన్నంలోకి చేప ముక్కను వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.